ఇక అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. పవన్ హోదాని చూడలేక బాలకృష్ణ అలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. చిరంజీవి రాసిన లేఖను స్వాగతిస్తున్నామని, అయితే గతంలోనే ఈ లేఖ రాసుంటే బాగుండేదని అన్నారు. జగన్ సైకో కాదని, బాలకృష్ణే అసలైన సైకో అని ఫైర్ అయ్యారు.
కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి. అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు. ఇదే అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this.
no, very good sir.
అంటే కాంపాషనేట్ చేస్తూ మా రైతుకు నష్టపరిహారం కింద 4 రూపాయలు ఇస్తున్నామన్నారు. ఎన్నాళ్ళు అయింది, ఎన్ని నెలలు అయింది జీవో ఇచ్చి? నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రశ్నిస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నా, 4 నయా పైసలైనా ఎవరికన్నా చిత్తూరులో మామిడికాయ రైతుకి వేశారా అని అడుగుతున్నాను. ఛాలెంజ్ చేస్తాను. ఎన్నాళ్ళైంది మీరు హంగామా చేసి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎన్ని మాటలు మాట్లాడారు, అవాకులు చవాకులు పేరారు. జగన్ గారి ప్రోగ్రాన్ని ఆపడానికి ట్రై చేశారు. జగన్ గారి ప్రోగ్రాంలో రైతుల్ని కేసులు కట్టారు, రైతుల మీద, జగన్ గారి మీద కేసులు కట్టారు. మేము 4 రూపాయలు ఇస్తుంటే జగన్ వెళ్ళి ఇప్పుడు వెళ్ళి హడావుడి చేస్తున్నాడని. 4 రూపాయలు కాదు, కేజీకి 4 పైసలు ఎవరికైనా ఇచ్చారా మీరు? నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి 4 పైసలు ఎవరికైనా ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేదు? దగా కదా. జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడ పట్టించుకోరా అని అడుగుతున్నాను. పాలనని గాలికి వదిలేసి ముగ్గురు మూడు హెలికాప్టర్లు, 3 విమానాలు వేసుకుని రామోజీరావు గారి కొడుక్కి సిగ్గన్నా లేదు, సిగ్గన్నా లేదు. జగన్ 51 సార్లు బెంగళూరు వెళ్ళి వచ్చాడంటాడు. జగన్కి బాధ్యత లేదు, ప్రతిపక్ష బాధ్యత లేదు, ఎమ్మెల్యే బాధ్యత ఒకటే ఉంది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, డిఫాక్టో ముఖ్యమంత్రి ముగ్గురు కలిసి ఎక్కడ ఉంటున్నారు? ఎన్నిసార్లు హైదరాబాద్ వెళ్ళి వస్తున్నారు? ఎన్నిసార్లు హైదరాబాద్ వెళ్ళి వస్తున్నారు? శుక్రవారం శుక్రవారం ప్రభుత్వం చేస్తున్నటువంటి పాపాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు, ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలని నిలదీయటం కోసం అసెంబ్లీలో నా గళం వినిపించటానికి సరైన సమయాన్ని ఇచ్చేదానికి నాకు అవకాశం కల్పించండి అని చెప్పని కోర్టును ఆశ్రయిస్తే, కోర్టు స్పీకర్ గారిని నోటీస్ అందజేస్తే దాని మీద ఏమాత్రం వయసుకు కానీ ఆ కుర్చీకి కానీ కూర్చున్న కుర్చీకి కానీ విలువివ్వకుండా మరిచి మాట్లాడేటువంటి అవాకులు చవాకులు పేలుతున్నటువంటి ఆ వ్యక్తి మాట్లాడుతుంటే అతనికి తందానా అని భజన కొడుతూ కామినేని శ్రీనివాస్ గారు, కైకలూరు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు.